తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం విషయంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న అసత్య ప్రచారాలు కోర్టులో నిజం కాదని రిపోర్టు వచ్చిన సందర్భంగా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ మంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కావలి నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సూచనలతో కావలి నియోజకవర్గంలోని వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు పలు దేవస్థానాలను సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించి కూటమి ప్రభుత్వ పాలకుల దుర్బుద్ధిని పోగొట్టి మంచి బుద్ధిని ప్రసాదించాలని, అబద్ధాలు అసత్య ప్రచారాలు చేయటం మానుకునే విధంగా వారి బుద్ధిని మార్చుకోవాలని కోరుకుని పూజలు నిర్వహించిన అనంతరం మీడియా ప్రతినిధులకు కూటమి ప్రభుత్వం చేసినటువంటి అసత్య ప్రచారాలను వివరించి నిజ నిజాలను మీడియా ముఖంగా ప్రజలకు వివరించారు.
గౌరవనీయులు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కావలి నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సూచనలతో కావలి నియోజకవర్గంలోని వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు ఈ రోజు పలు దేవస్థానములను సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించి కూటమి ప్రభుత్వ పాలకుల దుర్బుద్ధిని పోగొట్టి మంచి బుద్ధిని ప్రసాదించాలని, అబద్ధాలు అసత్య ప్రచారాలు చేయడం మానుకునే విధంగా వారి బుద్ధిని మార్చాలని కోరుకున్నారు. అనంతరం మీడియా ప్రతినిధులకు కూటమి ప్రభుత్వం చేసినటువంటి అసత్య ప్రచారాలను వివరించి నిజాలను మీడియా ముందు ప్రజలకు వివరించడం జరిగింది. ఈ విధంగా వివిధ మండల మరియు పట్టణ కేంద్రాలుగా జరిగిన దేవస్థాన సందర్శన మరియు మీడియా సమావేశాలకు కావలి నియోజకవర్గంలోని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు మరియు అభిమానులు పాల్గొనడం జరిగింది. కావలి పట్టణంలోని కచేరీ మిట్ట వద్ద గల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంను సందర్శించి పూజా కార్యక్రమాలు నిర్వహించిన తదనంతరం వైఎస్ఆర్పీ కార్యకర్తలు, నాయకులు మరియు అభిమానులు మీడియాతో మాట్లాడుతూ తిరుమల శ్రీవారి ప్రసాదం లడ్డు విషయంలో ప్రస్తుత ప్రభుత్వ ప్రతినిధులు గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద చేసిన అసత్య ఆరోపణలను ఖండించి నిజ నిజాలను ప్రజానికానికి మీడియా ముఖంగా వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కావలి నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాల నుంచి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు మరియు అభిమానులు పాల్గొనడం జరిగింది.
వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వెంకటేశ్వర స్వామి ఆశీస్సుల కోసం, ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల ఈ రాష్ట్రం బాగుండాలని, వెంకటేశ్వర స్వామి మీదే రాజకీయ నాయకులు రాజకీయం చేసిన నాయకులు కూడా ఇంకా బాగుండాలని ప్రార్థించడానికి వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం, ఆయన్ని కూడా ఉపయోగించుకొని ఈ కూటమి ప్రభుత్వం అత్యంత జుగుప్సాకరంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తుల మనోభావాల్ని దెబ్బతీసి తీర్థప్రసాదాల్లో ఏదో కలుసుందని డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న వ్యక్తులు కూడా వచ్చి కొత్తగా మగముత్తైదువ వేషం వేసి కింద నుంచి పైదాకా గుడిమెట్లు కడగడం, చాలామంది ఏంది ఇంత నీచంగా మాట్లాడుతున్నారు వెంకటేశ్వర స్వామి తీర్థ ప్రసాదాల మీద, ప్రసాదంలో ఇంత నీచమైంది కలవడమైంది అనేసి చాలామంది భక్తులు అసహనానికి గురయ్యారు. నిజంగా ఎంతో ప్రతిష్టాత్మకమైన భారతదేశంలో మనకున్న పుణ్యక్షేత్రం, దాన్ని ఈ విధంగా ప్రచారం చేయటం, రాజకీయాలకు వాడుకోవడం, సుప్రీంకోర్టులో దీన్ని సుమోటాగా తీసుకొని ఇంత నీచమైన దానికి పాల్పడిన వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకొని ఏ ఒక్కడు కూడా వెంకటేశ్వర స్వామి మీద మాట్లాడకుండా దానికి ఫుల్ స్టాప్ పెట్టాలని, కఠిన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మా మాజీ ముఖ్యమంత్రి, మా లీడరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా మా కావలి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ.
తిరుమల తిరుపతి అయిన పవిత్రమైన పుణ్యక్షేత్రము, కలియుగ దైవంగా భావించే మన వెంకటేశ్వర స్వామి తిరుమల లడ్డు మీద ఎంత అసత్య ప్రచారాలు చేశారు. ఆ ఆ పవిత్రమైన లడ్డు ప్రసాదం కోసం ఎన్ని వేల మంది భక్తులు గంటల గంటలు క్యూలో నిలబడి ఆ ప్రసాదం కోసం ఎదురు చూస్తుంటే అలాంటి ప్రసాదం మీద అసత్య ప్రచారాలు చేసి ఈ కూటమి ప్రభుత్వము భక్తుల మనోభావాలు ఎంత దారుణంగా దెబ్బతీశారంటే అంత దారుణంగా దెబ్బతీశారు. ఆ లడ్డు, పవిత్రమైన లడ్డులో యానిమల్స్, జంతువుల ఆయిల్, కొవ్వంట రకరకాల విచిత్రమైన అసత్య ప్రచారాలు చేశారు. దీనికి మా వెంకటేశ్వర స్వామియే దిగి వచ్చి నిజ నిజాలు బయట పెట్టారు. కూటమి ప్రభుత్వానికి రెండు వేల ఇరవై తొమ్మిదిలో భక్తులందరూ, అలాగే మన రాష్ట్ర తెలుగు రాష్ట్ర ప్రజలు, అలాగే మన దేశంలో ఉండే ప్రతి ఒక్క తెలుగు భక్తులు అందరు కలిసి ఇలాంటి కూటమి ప్రభుత్వం చేసిన అసత్య ప్రచారాలకి తప్పకుండా రెండు వేల ఇరవై తొమ్మిదిలో బుద్ధి చెప్తారని చెప్పేసి ప్రతి ఒక్కరు తెలుసుకున్నారు. ఇంత దారుణంగా పవిత్రమైన లడ్డు మీద ఇంత అసత్య ప్రచారాలా అని చెప్పేసి జగన్ అన్న చేసిన మంచి ఎక్కడికి పోలేదు, ప్రతి ఒక్కటి బయటికి వస్తానే ఉంది.
పవిత్రమైన లడ్డు ప్రసాదంలో కల్తీ జరిగింది, కొవ్వు కలిపారు అనేటువంటి ఒక దుర్మార్గమైన ప్రచారాన్ని తీసుకొని వచ్చి భక్తుల విశ్వాసాల మీద దెబ్బతినే విధంగా వారు ఇంత కుట్ర కుట్ర పన్నారు. అయితే ఇది జరిగిన తర్వాత గతంలో టీటీడీ చైర్మన్గా పనిచేసిన కరుణాకర్ రెడ్డి గారి మీద కావచ్చు, గతంలో పనిచేసిన వైవి సుబ్బారెడ్డి గారి మీద కావచ్చు, వీరందరి మీద దుష్ప్రచారం చేస్తూ వారు అటువంటి ప్రచారం చేస్తే వారు చెప్పిన ఆ ఏదైతే ఆ కంపెనీ ఉందో దానిని బోలేబాబా కంపెనీగా పేరు మార్చుకున్న తర్వాత అది పర్మిషన్స్ ఇచ్చిందే గత తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు తర్వాత. అయితే ఈ ప్రభుత్వం మీద బురద జల్లేందుకు రాజకీయాలకు ఏదైనా చేయొచ్చు, కానీ భక్తుల విశ్వాసాల మీద, దేవుళ్ళ మీద రాజకీయం చేసిన ఈ మహాకూటమి కుట్ర, మహాకుట్రని బహిర్గతం చేస్తూ నిజంగా వెంకటేశ్వర స్వామి నేనున్నాను, కలియుగ దైవాన్ని అని చెప్తూ వారు చేసిన కుట్రలను ఈరోజు బట్టబయలు చేయడం జరిగింది. సాక్షాత్తు సుప్రీంకోర్టు ఆదేశాలతోటి ఈ దేశంలోని అత్యుత్తమైన ల్యాబుల్లో దాన్ని టెస్ట్ చేస్తే దాంట్లో ఎటువంటి కల్తీ జరగలేదని చెప్పడం జరిగింది. గతంలో ఎవరి మీద అయితే నిందలు మోపారో ఆ ప్రభుత్వం మీద కావచ్చు, ఆ వ్యక్తుల మీద కావచ్చు, వారి మనోభావాల మీద కావచ్చు, సాక్షాత్తు ఈ ప్రపంచంలో ఉన్న భక్తులందరి విశ్వాసాల మీద వారు ఏ రకంగా ఈ ఈ దెబ్బతినే విధంగా ప్రవర్తించారో ఈ, ఈ రోజు వాళ్ళు సమాధానం చెప్పాలి. ఈ రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా భక్తులందరికీ వారు క్షమాపణ చెప్పాలి, బహిరంగ క్షమాపణ చెప్పాలి.